సంక్షోభంలో ఉన్న సాగుకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఊతంగా మారాయని మాచర్ల ఎమ్మెల్యే julakanti brahma reddy అన్నారు. రథచింతల మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు అందించి అవగాహన కల్పించారు.
ఈ రాష్ట్రంలో మీ అందరూ విజ్ఞతతో ఆలోచించాలి. భవిష్యత్తులో మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్రంలో పారిశ్రామికీకరణ జరగాలి. అప్పుడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మనదేముందులే ఓటే కదా ఒకటని పడేస్తే ఏమైందో మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాం. దౌర్జన్యం రాజ్యం ఏలింది, దుర్మార్గం రాజ్యం ఏలింది, ప్రజల హక్కులు హరింపబడ్డాయి. కాబట్టి ఆ తప్పు మరొకసారి జరగకూడదు. మరొక పది సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం ఈ దేశంలోనే నంబర్ వన్ అయిన ఆశ్చర్యం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచన నిరంతరం టెక్నాలజీ, అభివృద్ధి, సంక్షేమం. కాబట్టి మీరు ఎంత కష్టపడి చదివి చదివించినా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ లాంటి దుర్మార్గపు ప్రభుత్వం వస్తే మాత్రం మళ్ళీ మన జీవితాల్ని ఆదుకోవటానికి ఎవరికి కూడా సాధ్యం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం ప్రజాహితమే ధ్యేయంగా, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఈరోజు ఎమ్మెల్యేలుగా మమ్మల్ని ఒక్క క్షణం కూడా ఊరుకొనియట్లేదు. ఏదో ఒక ప్రోగ్రాం, అక్కడికి వెళ్ళండి, వాళ్ళని కలవండి, వీళ్ళని కలవండి. ఆయన ఊరుకోరు, మమ్మల్ని ఊరుకునేవారు. ఆయన ఖాళీగా ఉండడు, మమ్మల్ని ఖాళీగా ఉండనివాడు. అంటే ప్రజలు మనకు ఒక బాధ్యతను అప్పచెప్పారు, దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఇప్పుడు చెప్పారో రిజిస్ట్రేషన్ కార్యక్రమాల్లో మన వాళ్ళు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రైతు పక్షాన మీ అందరూ కూడా నిలబడి ప్రభుత్వానికి, ప్రభుత్వం ఇచ్చిన మరి పార్టీ ఇచ్చిన పిలుపుని విజయవంతం చేయాలని చెప్పేసి ఒక్క వారం రోజులు కష్టపడితే ఇవన్నీ అయిపోతాయి. ప్రతిరోజు ముప్పై నలభై ఇళ్ళు రిజిస్టర్ చేస్తే రైతులు ఇళ్ళన్నీ రిజిస్టర్, దానికి బిఎల్ఏలు, అలాగే కుటుంబ సాధికార సాధికార కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా సహకరించి విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వారందరి మీ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై.